హాయ్ ఫ్రెండ్స్, లోకంలో అన్ని యుగాల్లో మొదటి పూజలు అందుకునేది ఎవరు? శ్రీ మహాగణాధిపతి. ఆయన చెప్పినటువంటి విషయం ఏమిటి? తల్లిదండ్రులే మొదటి దైవాలు. వాళ్ళని ప్రదక్షిణ చేస్తే ఈ విశ్వంలో ఉన్నటువంటి అన్ని పుణ్యక్షేత్రాలకి ప్రదక్షిణ చేసినట్టుగే. అందుకే అమ్మా నాన్నని ప్రేమిద్దాం, గౌరవిద్దాం ఉన్నంతకాలం అని చెప్పిన మొదటి దైవం. ఆయన పూజకి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ మీ అందరూ పిల్లా పాపలతో ధనధాన్యాలతో సుఖంగా ఉంటారని ఆ భగవంతుడు చూస్తాడని కోరుచున్నాను. ఇట్లు మీ నారాయణరావు, సిఆర్పిఎఫ్. జై హింద్, జై భారత్.